హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ తొమ్మిది కోటి సోమవారం శ్రవణ నక్షత్రం ఏర్పడుతుంది. ఈ రోజున పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అఖండ రాజయోగం కలుగుతుంది. అయితే ఈ కార్తీక మాసం అత్యంత పవిత్రమైన రోజున కోటి సోమవారం అయితే ఈ సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అని పేరు వినగానే సోమవారం వచ్చిందని అనుకుంటారు. కానీ ఈ కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ సంవత్సరం నవంబర్ ఎనిమిదవ తే ఎనిమిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు శ్రవణ నక్షత్రం ప్రారంభమయ్యి నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషముల వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున నవంబర్ తొమ్మిదవ తేదీన కోటి సోమవారంగా జరుపుకోవాలి. ఈ కోటి సోమవారం రోజున ఏ పని చేసినా సరే దానికి కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే దీపారాధన వల్ల కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ కోటి సోమవారం రోజున పూజ చేసుకోలేరు. ఈ ఒక్క రోజున చేసే దీపారాధన వల్ల కోటి సోమవారాల పాటు శివయ్యను పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను వేసుకొని కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించాలి. ముందుగా పూజ గదిని శుభ్రంపరిచి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న నగలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు ముఖ్యంగా శివునికి ఇష్టమైన బిల్వ పత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పూలు, అలాగే గన్నేరు పూలు ఇలా ఏదో ఒక పుష్పాన్ని శివునికి సమర్పిస్తే అనంత కోటి పుణ్యం లభిస్తుంది. శివుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలను మాత్రమే ఉపయోగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి దీపాలు తయారు చేసి శివపార్వతుల పటం ముందు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. చివరగా శివపార్వతులకు హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని మీ తలపైన ఆ అక్షింతలను వేసుకోవాలి. కోటి సోమవారం రోజున ఉదయం ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు తులసి మొక్క దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించవచ్చు. ఈ పవిత్రమైన కోటి సోమవారం నాడు ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి కుటుంబానికి ఆ పరమేశ్వరుడు రక్షణగా ఉంటాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా సంపదతో నిండిపోయేలా ఆ పరమేశ్వరుడు మీ ఇంటికి వరమిస్తాడు. కాబట్టి ఇంతటి విశిష్టమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని దర్శించుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా అలాగే ఈ కోటి సోమవారం నాడు ఉసిరికాయ దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడు పడుతున్న వాళ్ళు ఈ కోటి సోమవారం నాడు తప్పకుండా ఉసిరికాయ దీపం వెలిగించండి. ఉసిరికాయ పైన నెయ్యి ఒత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఈ కోటి సోమవారం నాడు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్టే అని ఉన్నట్టే అంతటి గొప్ప పుణ్యం మీకు కలుగుతుంది. అయితే ఈ రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతనే మార్చుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శ్రవణ నక్షత్రం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలతో మీ జీవితాన్ని మీరే మలుపు తిప్పుకోవచ్చు. ఆ శక్తివంతమైన పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కోటి సోమవారం నాడు శివలింగం పైన చెంబెడు నీళ్లు పోసినా ఆ శివయ్య పులకరించి మీరు కోరిన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు మీ మనసులో ఉన్న కోరికలను శివయ్యకు చెప్పుకుంటూ శివ శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. శివునికి ప్రీతికరమైన వాటిలో విభూది కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు సిద్ధిస్తాయి.
ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.